ఎక్కడికి వచ్చినాం?
యాదగిరిగుట్ట.
చూసుకోండి, వెనక కృష్ణుడు కనబడుతుందా పైన? అది మేమైతే ఇప్పుడు చేసుకోండి మన ఆట. మన అందరి స్నానాలు అయితే అయిపోయింది. మేమంతా స్నానాలు అయితే చేసి మల్లన్న ఒకసారి టైం దొరికితే వచ్చేటప్పుడు ట్రై చేద్దాం.
గైస్
ఈ టైం వచ్చేసింది. నైట్ వచ్చడానికి అయితే పన్నెండు అయింది ఫ్రెండ్స్. చూసుకోండి, ఇది వచ్చేసి కోనన్న మన ఆట. మన అందరి స్నానాలు అయితే అయిపోయింది. మేమంతా స్నానాలు అయితే చేసి రెడీ అయినాం.
సో గాయస్ మొత్తంగా అయితే స్నానం చేసేసి మేము ఊళ్ళోకి పోదాం. కోనేరులో అయితే స్నానం చేసేసినాం. కోనేరు అయిపోయినా సందీప్ ఒకసారి.
ఇది వచ్చేసి కోనర్ చూడండి. సో హాయ్ బ్రోస్ అందరికీ, టుడే వ్లాగ్ వచ్చేసి మనం యాదగిరిగుట్ట వెళ్తున్నాం అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదే. ఇంకా ముందుకు వెళ్తూ మాట్లాడుకుందాం రండి.
సో గాయస్ మొత్తానికి అయితే రెండు బళ్ళమే పోతున్నాం. బండి తీరి
ఫైనల్గా రాజరాజేశ్వర స్వామిని అయితే మొక్కేసి వేములవాడ నుంచి మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట నుంచి సురేంద్రపురి, సురేంద్రపురి నుంచి మన స్వర్ణగిరి అనమాట. స్వర్ణగిరి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. వాళ్ళు ఉంటే మన ఛానల్ వెళ్ళి మాత్రం తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని కూడా లైక్ చేసి చూడండి. మేమైతే ఇక్కడ వేములవాడ నుంచి అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి మేము వచ్చేసి ఇక మన సిరిసిల్లకి అయితే వెళ్ళిపోతున్నాం. సిరిసిల్ల నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి మన యాదగిరిగుట్ట అనమాట. యాదగిరిగుట్ట దర్శనం చేసుకున్న తర్వాత స్వర్ణగిరి, తర్వాత అదనమాట. ముందైతే మనం సిద్దిపేటకి అయితే వెళ్దాం రండి.
సిద్దిపేటకి అయితే పోతున్నాం. మొత్తానికి అయితే చూసుకోండి, మేము నలుగురమే నలుగురమే కోరుట్ల నుంచి స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయిపోతుంది స్టార్ట్ అయ్యి. ఇక చూసుకోండి మొత్తానికి అయితే ఇక వేనాక మొత్తం రచ్చన.
మనం సిరిసిల్లకి వెళ్ళి అయితే ముందు లంచ్ చేసి ఒక స్మాల్ టీ తాగేసి మనమైతే స్టార్ట్ అయిద్దాం. అక్కడ నుంచి అయితే మన యాదగిరిగుట్ట అయితే వెళ్ళి అక్కడ అయితే స్టే చేస్తాం.
మనం ఇప్పుడు
మన సిరిసిల్ల ఉన్నాం అనమాట. మేము వచ్చేసి సిరిసిల్ల అయితే లంచ్ చేద్దాం అయితే ఆగినాం. ఇక్కడ అయితే లంచ్ చేసినాం. హోటల్ వచ్చేసి ఇదే ఆర్డర్ అయితే చెప్పేసినాం. లంచ్ వస్తుంది, లంచ్ చేస్తున్నాం. ఇగో ఆవుల మొక్క చూడండి, డ్రైవింగ్ చేసి చేసి ఓ బ్రదర్.
సో గాయస్ ఇక్కడైతే మస్తు ఉంటుంది, ఇక్కడికి వచ్చి తినాలని.
దానికంటే ముందు ఎంజాయ్ చేసుకుంటూ పోవాలి. ఓకే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏం కావాలి ఆర్డర్ పోతాం, కామెంట్ చేయండి. ఏ గుడికి పోమంటే ఆ గుడికి,
ఎప్పుడు పోతాం?
నువ్వు ఏ గుడికి పోమంటే ఆ గుడికి పోతాం.
చలో సో ఇక మనం వచ్చేసి లంచ్ చేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరదాం. లంచ్ చేసిన తర్వాత దొరుకుతాం. ఫైనల్ అయితే ఇక్కడ మన బైపాస్ మన కొమరవెల్లికి అయితే వచ్చేసినాం అనమాట. చూసుకోండి, ఇది లోపలికి అయితే వెళ్ళాం, ఎందుకంటే మనకు అంత టైం లేదు. కొమరవెల్లికి ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి ఛాన్స్ దొరికినప్పుడు అయితే కంపల్సరీగా అయితే వెళ్దాం కొమరవెల్లికి కూడా. ఇక్కడ చూసుకొని వెనక ద్వారం కనబడుతుందా కొమరవెల్లి స్వామిది, మీ లోపల కొమరవెల్లి ఉంటే ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ హైవే పట్టుకున్న అయితే మేము వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి అంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం హైవే పట్టుకుంటే సీదా అటు వెళ్తాం అన్నమాట, యాదగిరిగుట్టకు అటు వెళ్తాం అట్లా అనమాట. ఇన్నికి వచ్చిన విజిట్ చేద్దాం అనేసి చూద్దాం. ట్రై చేస్తే ట్రై చేద్దాం. వచ్చేటప్పుడు చూసి కొమరవెల్లి ఒకవేళ ఆ సపరేట్ వీడియో కూడా వస్తుంది, ఓకేనా? వీడియోని చూస్తుండండి.
ఏడున్నాం కొమరవెల్లి.
కొమరవెల్లి మల్లన్న.
ఒకసారి టైం దొరికితే వచ్చేటప్పుడు ట్రై చేద్దాం.
గాయస్ మొత్తానికి అయితే కొమరవెల్లి మల్లన్న కాడికి వచ్చేసి
టైం దొరికితే వచ్చేటప్పుడు అయితే చేద్దాం, దానికి కూడా సపరేట్ వీడియో వస్తుంది అనమాట. చెప్తాను ఈ వీడియోలోని చేశామా లేదా అనేది. కానీ చలో అయితే మన ఇక వచ్చిన రూట్ అయితే ఆ రూట్కి అయితే వెళ్దాం.
చూడారా.
ఈ టైం వచ్చేసింది నైట్ వచ్చి రావడానికి అయితే పన్నెండు అయింది ఫ్రెండ్స్. చూసుకోండి ఇది వచ్చేసి ఇక్కడైతే మేము పనుకుంటున్నాము, ఇక్కడనే స్టే చేస్తున్నాం. ఇక రూమ్స్ అవి ఏంటి అంటే మాకు అంత అవైలబుల్గా కనబడుతుంది అనేసి అక్కడ అందరూ భక్తులు అనుకున్నారు చూడండి.
కనపడతలేవు.
అక్కడ గార్డెన్లో మనం కూడా అనుకుందామని చూడండి. గుడి వచ్చేసి పైకి ఉంది అనమాట, కనబడుతుందా మీ గుడి? అది ఇది అనమాట. కింద అయితే ఇట్లా అనుకున్నారు. సరే ఇక మనం కూడా వండుకొని రేపు పొద్దున మార్నింగ్ వచ్చేసి దర్శనం చేసుకుందాం. నైట్ పడుకోవడానికి అయితే ట్వెల్వ్ థర్టీ ఒకటి అయిందనమాట. మనం వచ్చేసి ముచ్చట్లు పెట్టుకొని నైట్ అయితే వండుకున్నాం యాదగిరిగుట్టలో. వెళ్ళి మార్నింగ్ వెళ్ళేసి మనమైతే కోనేరు దిక్కు వెళ్తున్నాం అనమాట. కోనేరు దిక్కు వెళ్ళి కోనేరు దగ్గర వచ్చేసి స్నానం చేసి ఇంకా మన స్వామివారిని కూడా అక్కడ ఒక కోనేరు దగ్గర వచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా మిగతా అయితే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకా మన బస్ స్టాండ్ దగ్గర వచ్చేసి వెళ్ళి టిఫిన్ చేసేసి అయితే స్వామివారిని అయితే మొక్కడానికి గుట్ట పైకి వెళ్తాం అనమాట. చూసుకొని ఇది వచ్చేసి కోనేరు, ఇది వచ్చేసి కొత్త కోనేరు అనమాట. పాత కోనేరు గుట్ట పైన ఉందన్నారు, కొత్త కోనేరు ఇదనమాట. అయినా ఈ కొత్త కోనేరు కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా మంది అయితే స్నానం చేశారు, మేము కూడా ఇక్కడే చేశాము. సో స్నానాలు చేసి అయితే మనమైతే గుట్ట పైకి అయితే వెళ్దాం. ఫైనల్గా కోనేరు వ్యూ వచ్చేసి ఇదనమాట. మనం వచ్చేసి ఇది వచ్చేసి కళ్యాణ కట్ట, అంటే గుండ్లు చేసుకునే కట్ట అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కోనేరు అనమాట. మన అందరు స్నానాలు అయితే అయిపోయింది, మేమంతా స్నానాలు అయితే చేసి ఇక రెడీ అయినాం మా వాళ్ళు.
సో గాయస్ మొత్తానికి అయితే స్నానం చేసేసినాం, మేము గుళ్ళకు పోదాం. కోనేరులో అయితే స్నానం చేసేసినాం. కోనేరు అయిపోయి సందీప్ ఒకసారి.
ఇది వచ్చేసి కోనేరు చూడండి.
సో గాయస్ మొత్తానికి అయితే స్నానం చేసేసినాం, ఇప్పుడు గుళ్ళకి పోతున్నాం. చూసుకోండి మా వాళ్ళు అయితే కళ్ళద్దాలు పెట్టిండు. లొకేషన్ చూసుకోండి ఎట్లున్నదో, ఆడ మీద గుట్టలు బండలు. ఇక్కడ సైడ్ అయితే చూసుకోండి ఎట్లున్నదో. ఇక్కడ మొత్తం చూసుకోండి. స్నానం అయితే అటు అటు సైడే కోనేరు అటు సైడ్ ఉంటుంది.
కోనేరు అయితే ఇటు సైడ్ ఉంది. కోనేరు దిక్కు అయితే మనం పోయి మేము వచ్చేసి స్నానం చేసినాం. చూసేసారు కదా, ఇక్కడ వచ్చేసి పార్కింగ్ అనమాట. కోనేరుకి వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి స్నానం చేసి టెంపుల్కి ఎక్కుతారు అనమాట పైకి. మేము కూడా ఇప్పుడు అయితే స్నానం మొత్తం అయిపోయింది, రెడీ అయితే సెట్ అయిపోయింది. ఇక టిఫిన్ అయితే చేసి ఇక దర్శనానికి అయితే వెళ్తాం రండి.
దానికి పోదాం, దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. అక్కడ చూద్దాం ఎట్లున్నారు లొకేషన్లు. మా వాళ్ళకి మా వాళ్ళకి చూడండి ఎట్లున్నారో.
బాయ్
గాయస్ చూసుకోండి వచ్చేసి మా వాళ్ళైతే
వెళ్తున్నారు మా వాళ్ళు.
మళ్ళీ వచ్చేసినాం గాయస్.
కొట్టు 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 లైక్ కొట్టు బ్రో.
చూసుకోండి
గుడికి అయితే వెళ్దాం రండి.
మన బైక్లు కార్లు ఏమైనా ఉంటే ఇక్కడ పార్క్ చేసి అక్కడికి స్ట్రేట్ పోతే కోనేరు వచ్చేస్తుంది, అట్లా వెళ్ళిపోవాలా. వీడికెళ్ళి చూసుకోండి.
అటు పోతే కోనేరు.
అయ్యో మా బామ్మగారు వీడియో తీస్తున్నాడు, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మంచిగా చెడ్డగా ఉండండి.
స్వర్ణగిరికి వెళ్తున్నాం, అక్కడ కూడా ఎన్ని రోజులు చూస్తారా భయ్ ఇంత నాకు అర్థం కాదు. స్వర్ణగిరి, యాదగిరిగుట్ట ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, వెళ్దాం రండి. ఇగో మీ వెళ్ళిన వారు ఉంటే మాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మేము చూపెడతాం మీరు.
మేము తీసుకెళ్తాం, కావాలంటే మా కింద చెప్పండి కామెంట్.
ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖాళీ లైక్ చేయండి భయ్యా.
swarnagiri Temple వ్యూ అయితే వచ్చి చాలా అద్భుతంగా వెళ్ళింది అనమాట. స్వర్ణగిరి వీడియో అయితే మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వెళ్ళి అయితే తప్పకుండా చూడండి. ఆ వ్యూ గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఆ గుడిని చూడడానికి అయితే రెండు కళ్ళు అయితే అస్సలు సరిపోలేవు. ఈయన పైన చూసుకొని ఇచ్చేసి యాదగిరిగుట్ట శ్రీ Lakshmi Narasimha Swamy టెంపుల్ అయితే కింద నుంచి కనబడుతుంది కదా చూడండి. ఈ టెంపుల్ నుంచి బైపాస్ నుంచి ఆ టెంపుల్ని చూస్తుంటూ వెళ్ళిపోతే చాలా అద్భుతంగా ఉంది భయ్యా. లొకేషన్ వచ్చి గార్డెన్స్ అయితే చాలా బాగా పెట్టారు ఇక్కడ వచ్చేసి. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ వ్యూ అయితే ఎంత అద్భుతంగా కనబడుతుంది. ఇక టెంపుల్ గోపురం దగ్గరికి అయితే వెళ్ళి మనం కూడా చూసుకుంది రండి. ద్వారం దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఈ గార్డెన్ చూడండి ఎంత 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 అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ ముందు చూసుకుంటే ఇదే అనమాట ద్వారం. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇది వచ్చేసి మెట్ల దారి. మెట్లని వెళ్ళకుండా వాళ్ళు ఉంటే బ్యాక్ సైడ్ కోనేరు నుంచి వచ్చేసి బస్సులు ఉంటాయి, బస్సులు పైకి వచ్చి వెళ్ళింది. ఇది వచ్చేసి ఓవరాల్ వ్యూ. చలో
చూసుకోండి, వెనక గుడి కనబడుతుంది పైన అది. మేమైతే ఇప్పుడు గుడిలో పోతున్నాం అన్నమాట టిఫిన్ చేయడానికి. ఇప్పుడైతే గుడి కనబడుతుంది అదే చూసుకోండి. వ్యూ అయితే సూపర్గా ఉంది ఓవరాల్గా వచ్చేసి. మనం ఇప్పుడు గుట్ట పైకి అయితే వెళ్దాం, టిఫిన్ చేసిన తర్వాత గుట్ట పైకి వెళ్దాం. చూసుకోండి ఓవరాల్ కూడా లుక్ వచ్చేసి ఇదే.
టిఫిన్ చేసి మేము ఎందుకు వెళ్ళామంటే మెట్ల ద్వారా మేము వెళ్తున్నాం కాబట్టి పైన ఇంకా దర్శనానికి అవి లేట్ అవుతుంది, సమయం సరిపోదు. అప్పటి వరకు ఇక మా వాళ్ళు ఆగరనమాట. అందుకే టిఫిన్ చేసి అయితే స్వామివారి దర్శనానికి వెళ్ళాం.
ఇక్కడ చూసుకోండి, ఇక్కడైతే బండి పార్కింగ్ అనమాట. మన బండ్లు అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చూసుకున్నాను బాయ్.
చార్జ్
ఓకే చలో, మన బండ్లు అయితే ఇక్కడ పెట్టాం బండ్లకు అనమాట. అన్న ఇక్కడ వచ్చేసి కొడుతున్నాడు టికెట్. ఇదే టికెట్ ఒక బండికి వచ్చేసి ట్వంటీ రూపీస్, రెండు ఇచ్చిండు మనకు,
చూసుకోండి, రెండు ఇచ్చిండు, రెండు బండ్ల మీద వచ్చినాం గాయస్.
రెండు బండ్లకు మనది.
ఇది నాది.
చలో ఇగో ఇట్లా అట్లా ఉంది. మనం అటు సైడ్ నుంచి వెళ్దాం. కింద కొబ్బరికాయలు తీసుకొని ఒక చిన్న ఒక అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడ నుంచి దర్శనం చేసుకొని పైకి వెళ్దాం. మెట్ల నుంచి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ బండరాయలతో ఎంత అద్భుతంగా చెక్కారు అమ్మవారిని వచ్చేసి అనమాట. చూసుకొని టెంపుల్ అయితే మెయిన్. ఇది చౌరస్తా అనమాట. ఇక్కడ వచ్చేసి మనం కొబ్బరికాయలు కొనుక్కొని అయితే లోపలికి వెళ్దాం.
కిందున్న అమ్మవారిని వచ్చేసి మనం దర్శనం అయితే చేసుకొని మనం మెట్ల ద్వారా అయితే పైకి వెళ్తాం అన్నమాట. ఇది చూసుకోండి, కట్టడాలు అయితే చాలా అద్భుతంగా కట్టారు. మెట్ల ద్వారా అయితే మనం పైకి వెళ్ళి అన్ని వ్యూ అయితే చూద్దాం రండి.
హాయ్, are you?
మెట్లు అయితే చూసుకోండి, ఇంకొద్ది సేపు అయితే మెట్లు అయితే చాలా కాలుతాయి అన్నమాట. ఎండ బాగా అయితే బాగా తగులుతుంది. ఓవరాల్ చూడండి కింద సిటీ వ్యూ అనమాట. ఇది వచ్చేసి ఆ ద్వారం నుంచి మేము పైకి వెళ్ళాము. ఇంకా పైకి అయితే ఇంకా పైకి వెళ్ళాలి. సగం దాకా వచ్చేసి మేము పార్క్ చేసాము, సగం ఉందన్నమాట. సగం అయితే ఇంకా పైకి వెళ్దాం రండి.
ఎక్కడికి వచ్చినాం?
యాదగిరిగుట్ట
మెట్లెక్కిన ఎట్లా అనిపిస్తుంది?
ఫైనల్గా మేము వచ్చేసి పైకి ఎక్కాము చూడండి. ఇది వచ్చేసి ఓవరాల్ వ్యూ గుడి టెంపుల్ దీనిపైన ఉందన్నమాట. మనం వచ్చేసి ఇది పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ నుంచి అయితే మనం అయితే ఈ పై వెళ్ళి ఈ వ్యూ వచ్చేసి చూసి దర్శనానికి అయితే వెళ్దాం. దర్శనం లోపలికి అయితే ఫోన్లో కానీ కెమెరా కానీ అలౌడ్ ఉండే ఫ్రెండ్స్, మీకు తెలిసింది కదా. దర్శనం అయిపోయిన తర్వాత వచ్చేసి రైట్ సైడ్కి శివాలయం ఉంటుందన్నమాట. ఈ శివాలయానికి అయితే మేము దర్శించుకోవడానికి వచ్చేసాము. శివాలయం దర్శించుకొని అయితే మనం బయటికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు, నందీశ్వరుని కూడా అయితే మేము దర్శించుకున్నాం. చూసుకోండి, శివాలయం బయట వ్యూ అనమాట. ఇంకా పైన అయితే స్వామివారి టెంపుల్ కనబడుతుంది. ఆ పైన వెళ్ళి కూడా మీకు టెంపుల్ని అయితే అంతా చూపెడతాను. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఫొటోస్ అయితే మేము కొన్ని దిగాము, ఫొటోస్ రీల్స్ అయితే తీసాము. ఈ లొకేషన్ కూడా అయితే చాలా అద్భుతంగా ఉంది. కింద మన సీట్ అనేది మొత్తం కనబడుతుంది. ఈ శివాలయం మొక్కేసిన తర్వాత మనమైతే పైకి అయితే వెళ్దాం రండి. వచ్చి ఊరిలో పైన వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ అనేసి ఇది మెయిన్ Lakshmi Narasimha Swamy వారి టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి భక్తులు చూసారా బయటికి అయితే చాలా నచ్చారు. ఎండ అయితే ఇప్పుడైతే చాలా సూపర్గా అంటే చాలా కొడుతుంది భయ్యా ఎండ వచ్చేసి. కాళ్ళు అయితే కింద చాలా కాలుతున్నాయి. మేము పోయిన లైన్ వచ్చేసి ఇదే అనమాట. లెఫ్ట్ సైడ్కి గోల్డెన్ కనబడుతుంది కదా, అదే అనమాట లైన్. టెంపుల్ చూడండి ఇదే. ఇక ఓవరాల్ టెంపుల్ వ్యూ అయితే మీకు ఇస్తాను. ఇంకా వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేసి మంచి కమెంట్ చేయండి. మీరు కూడా యాదగిరిగుట్ట వచ్చిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఇంకా యాదగిరిగుట్ట స్వర్ణగిరికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కూడా కమెంట్ చేయండి. ఆ స్వర్ణగిరి వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇంకోసారి మీకు గుర్తు చేస్తాను అనమాట. స్వర్ణగిరి వీడియో కూడా అప్లోడ్ చేశాను, వెళ్ళైతే చూడండి. ఫుల్ డీటెయిల్స్తో పాటు స్వర్ణగిరి వీడియో కూడా ఉంటుంది. ఇక చెప్పాను కదా, నడవని వాళ్ళు ఉంటే పైకి కార్లు అయితే ఇలా పంపిస్తారనమాట. ఇక్కడ పంపించిన తర్వాత పైన పార్కింగ్ చేసిన తర్వాత నడవని వాళ్ళు ఉంటే పైన దిగేసి తర్వాత మెల్ల వచ్చేసి దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. వచ్చేసి రథమండపం అనమాట. స్వామివారి రథమండపం ముంగట షట్టర్ ముంగట ఇది మూడు నామాలు అయితే చాలా అద్భుతంగా పెట్టారు భయ్య. ఇది ఒక స్పెషల్ అనమాట. ఇక్కడ మన యాదగిరి గుట్టకి వచ్చే స్పెషల్. ఇక మనమైతే రిటర్న్ అవుతున్నాం, కిందికి అయితే వెళ్తున్నాం. కిందికి వెళ్ళి కూడా కింద వ్యూ అయితే చూపేసి వీడియోని ఎండ్ చేస్తాం. తర్వాత మన సురేంద్రపురికి బ్లాగ్ కూడా వస్తుంది. స్వర్ణగిరి బ్లాగ్ అయితే చేశానని చెప్పాను కదా, వీళ్ళైతే చూడండి తప్పకుండా. తర్వాత సురేంద్రపురి బ్లాగ్ కూడా వస్తుంది, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది భయ్య.
ఇదే చూసుకోండి, ఇది వచ్చేసి పాత కోనేరు అనమాట. ఇక్కడైతే ఇక్కడ ఇప్పుడు వాటర్ లేవు. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టి మనమైతే తిని అయితే వెళ్ళామన్నమాట. ఇది పాత కోనేరు, నీకు చెప్పిన కదా పైన ఉంటుంది పాత కోనేరు అనేసి. రద్దు పెరగడం వల్ల ఇక్కడ సరిపోతలేదు, కింద కొత్త కోనేరు పెట్టారు.
లోపల దర్శనానికి అయితే ఫోన్ అలౌడ్ లేదనమాట. ఇక్కడనే కౌంటర్లు పెట్టి పోవదనమాట ఫోన్ వచ్చేసి. ఇది గుడి ఓవరాల్ వ్యూ వచ్చేసి చూసుకోండి. ఇది వచ్చేసి మన కోనేరు అనమాట. ఇది వచ్చేసి చూసుకోండి పాత కోనేరు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇక్కడ వాటర్ లేవు, కింద కట్టిరు. కింద కోనేరు చూపెట్టిన స్టార్టింగ్లో అది ఇప్పుడు నడుస్తుంది అనమాట. పైకి నడుస్తుంది, పైన నడుస్తుంది అనమాట. కోనేరు బంద్ అయింది. ఇది ఓవరాల్గా వ్యూ. కిందికి వెళ్దాం. కిందికి వెళ్ళినా కూడా కింద చిన్న వ్యూ కనబడి వీడియో ఏం చేస్తాం. ఏం చేసిన తర్వాత మన స్వర్ణగిరికి వెళ్దాం. స్వర్ణగిరి నుంచి ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటో వీడియోలో చెప్తా. వీడియోని అయితే ఇంకా నెక్స్ట్ ప్లాన్ కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ కాదు, ఇంకొంది. కిందకైతే వెళ్దాం రండి. ఇక్కడ అయితే దర్శనం అంతా అయిపోయింది. ఇక కొబ్బరికాయ అయితే కొట్టి తింటున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ యాదగిరి గుట్ట అని షార్ట్ కట్గా yadadri కూడా అని పిలుస్తారు, మీ అందరికి తెలిసింది కదా. చూసుకోండి, ఇది వచ్చేసి కొబ్బరికాయ తింటున్నాం. తిని అయితే గుట్ట కిందికి వెళ్తాం. గుట్ట కిందికి వెళ్ళాక కింద చూద్దాం. కొద్దిగా ఇదంతా బ్లాగ్ అంతా ఇలా తీసినాం కానీ కారణం ఏంటంటే నాకు కాళ్ళకైతే దెబ్బ తాకింది అనమాట. చూడండి.
సరే బాయ్, ఇక్కడ నుంచి మనం స్వర్ణగిరికి వెళ్దాం అన్నమాట అని చెప్పాను అనమాట. వచ్చేసి నేను వీడియో ఆల్రెడీ ఫస్ట్ అప్లోడ్ చేసి, ఎందుకంటే ఆ వీడియో ట్రెండ్లో ఉంది, అందుకే అప్పుడు అప్లోడ్ చేసాను అనమాట. స్వర్ణగిరి వీడియో కూడా చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి మన సురేంద్రపురి వీడియో కూడా వస్తుంది. నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం. Bye bye.